అది రాజీవ్ రహదారిపై ఉన్న ఓ పట్టణం. ఇక్కడి జనాభా సుమారు 1,00,000కు అటు ఇటుగా ఉంటుంది. ఆ పట్టణం చుట్టుపక్కల 5-6 మండలాలకు ప్రధాన కేంద్రం కూడా. పట్టణానికి తగ్గట్టుగా ఇక్కడి బస్ స్టేషన్కు ఘనమైన చరిత్ర కూడా ఉంది. 1980వ దశకంలో ప్రజలకు అందుబాటులోకి వచ్చిన ఈ బస్ స్టేషన్ ఇప్పుడు శిథిలావస్థకు చేరి ప్రయాణికుల ప్రమాణాలకు పరీక్షలు పెడుతుంది. బస్సుల కోసం బస్ స్టేషన్లలో ఉన్నవారిపై ఎప్పుడు పెచ్చులూడి పడతాయో తెలియదు. ఎందుకు ఈ బాధ అంటూ రోడ్డుపై నిల్చుంటే ఏ వాహనం మీదికి దూసుకొస్తుందో అర్థం కాదు. ఈ రెండూ కాదు, మనం బస్సులో ఉన్నాం మనకేం కాదు అనుకుంటే అది కూడా పొరపాటే. బస్సులో ఉన్నప్పుడు ఏ వాహనం వచ్చి ఢీకొడుతుందో అర్థం కాని పరిస్థితి. దీంతో ఇక్కడి ప్రయాణికులు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బస్ స్టేషన్ దాటవలసిన పరిస్థితులు. శిథిలావస్థకు చేరి ప్రయాణికుల ప్రాణాలకు అడుగడుగునా పరీక్ష పెడుతూ భయాందోళనకు గురి చేస్తున్న ఘన చరిత్ర గల సుల్తానాబాద్ బస్ స్టేషన్ పై స్పెషల్ రిపోర్ట్.
ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన బస్ స్టేషన్, శిథిలావస్థకు చేరి డేంజర్ జోన్గా మారిన బస్సుల స్టాండ్. ఎన్నో ప్రమాదాలకు ప్రత్యక్ష సాక్ష్యం Sultanabad bus station. Bus station పేరు వింటేనే భయపడుతున్న స్థానికులు. పెచ్చులూడి మీద పడి గాయపడ్డా పట్టించుకోని అధికారులు, పాలకులు. బస్టాండ్ వద్ద చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదాలు. ఇప్పటికీ మేలుకున్న అధికారులు. బస్ స్టేషన్ను రీమోడిఫై చేసేందుకు ప్రణాళికలు. ఎన్నికల కోడ్ ముగియడంతో జోరందుకోనున్న పనులు. వానాకాలం ఇబ్బందులు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్న ప్రయాణికులు. ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఉపోద్ఘాతం ఈ బస్ స్టేషన్ గురించే. ఇది కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలను కలిపే రాజీవ్ రహదారిపై ఉన్న సుల్తానాబాద్ బస్ స్టేషన్. 1986-87 సంవత్సరంలో నిర్మించబడి 3.5 దశాబ్దాలుగా ప్రయాణికులకు సేవలందించిన ఘనత ఈ బస్టాండ్ది. చుట్టుపక్కల మండలాలైన ఎలిగేట్, చోలపల్లి, కాల్వ శ్రీరాంపూర్, ఓదెల మండలాలకు చెందిన వారు ఎక్కడికైనా వెళ్లాలన్నా, షాపింగ్ చేయాలన్నా ఇక్కడికి రావాల్సిందే. ఇప్పుడంటే ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా మారింది. కానీ గతంలో రవాణా ఇంతగా లేనప్పుడు సుల్తానాబాద్ బస్ స్టేషన్కు చేరుకుంటే ఇంటికి చేరుకున్నట్లేనని భావించే రోజులుండేవి.
అలాంటి ఘనచరిత్ర కలిగిన బస్ స్టేషన్ ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. ప్రయాణికుల ప్రాణాలకు పరీక్ష పెడుతోంది. శిథిలావస్థకు చేరుకున్న బస్ స్టేషన్కు అధికారులు నామమాత్రపు మరమ్మతులు చేపట్టి చేతులు దులుపుకుంటుండడంతో మరింత ప్రమాదకరంగా మారింది. గతంలో ప్లాస్టరింగ్ చేసిన పైపెచ్చులు ఊడి బస్ స్టేషన్లో బస్ కోసం వేచి ఉన్న ప్రయాణికురాలు తలపై పడ్డంతో ఆ మహిళ తీవ్రంగా గాయపడింది. బస్ స్టేషన్లో ఉంటే ఎక్కడ పెచ్చులూడి మీద పడతాయోనని రోడ్డుపై వేచి ఉంటే ఏ వాహనం మీదికి దూసుకువస్తుందో తెలియని పరిస్థితులు. మొన్నటికి మొన్న ఓ లారీ రోడ్డు పక్కన ఉన్న ప్రయాణికులపైకి దూసుకువచ్చిన ఘటనలో పలువురు తీవ్రంగా గాయపడి ఆసుపత్రి పాలుకాగా ఒకరు ప్రాణాలను కోల్పోయారు. అని చెప్పి బస్సులో ఉన్న మనకేమవుతుందని అనుకుంటే కూడా పప్పులో కాలేసినట్లే. ఈ బస్ స్టేషన్లో నుండి బస్సులో ప్రయాణం చేయడం కూడా ప్రమాదమే. ఈ బస్ స్టేషన్ కరీంనగర్ నుండి గోదావరిఖని వెళ్లేటప్పుడు రాజీవ్ రహదారిపై ఎడమవైపు ఉంటే గోదావరిఖని నుండి కరీంనగర్కు వచ్చేటప్పుడు రహదారికి కుడివైపు ఉంటుంది. ఇక్కడే ప్రమాదాలకు తావిస్తోంది. కరీంనగర్ నుండి గోదావరిఖని వెళ్లే బస్సులకు అంతగా ఇబ్బంది లేకపోయినప్పటికీ గోదావరిఖని నుండి కరీంనగర్ వెళ్లే బస్సులకే ఈ బస్ స్టేషన్ డేంజర్ జోన్గా మారింది. సుల్తానాబాద్ బస్ స్టేషన్ నుండి గోదావరిఖని వెళ్లే దారిలో బస్ స్టేషన్కు సుమారు 150 మీటర్ల దూరంలో ఓ మూల మలుపు ఉంటుంది. గోదావరిఖని నుండి రాజీవ్ రహదారిపై దూసుకొచ్చే బస్సు మూలమలుపు తిరిగిన తర్వాత నిమిషంలోపు బస్ స్టేషన్కు చేరుకుంటుంది. ఇదిగో ఇక్కడే ప్రమాదానికి తొలి అడుగు పడుతుంది. మూలమలుపు తిరిగిన తర్వాత బస్సు స్టేషన్లోకి వెళ్లాలంటే డ్రైవర్ అప్రమత్తమై ఎదురుగా కరీంనగర్ నుంచి వస్తున్న వాహనాలను చూసుకుంటూ బస్ స్టేషన్లోకి వెళ్ళాలి. ఏ కొద్దిగా ఏమరపాటుగా ఉన్నా ఇక అంతే. కరీంనగర్ నుండి వచ్చే వాహనం బస్ స్టేషన్లోకి వెళ్లే బస్సును ఢీకొనే ప్రమాదం ఉంటుంది. ఇక బస్సు సురక్షితంగా బస్ స్టేషన్లోకి వెళ్లి ప్రయాణికులను ఎక్కించుకున్న తర్వాత మరోసారి డేంజర్ జోన్లోకి వెళ్తుంది. బస్సు స్టేషన్ నుండి బయటకు వెళ్లాలంటే మళ్లీ రాజీవ్ రహదారిపైకి వచ్చి కరీంనగర్ ట్రాక్లోకి మారాలి. ఇది మరింత ప్రమాదం. బస్సు డ్రైవర్కు రోడ్డు మీదకు వచ్చే వరకు రాజీవ్ రహదారిపై వచ్చే వాహనాలు కనపడవు. అదే సమయంలో కరీంనగర్ నుండి గోదావరిఖని వైపు స్పీడ్తో దూసుకొస్తున్న వాహనాలకు రోడ్డుపైకి వచ్చే బస్సు కనపడదు. దీంతో ఇక్కడ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకుని ప్రయాణికులు ఆసుపత్రుల పాలైన ఘటనలు ఉన్నాయి.
సుల్తానాబాదు బస్టాండ్ సంబంధించి ఇది చాలా కీలకమైనటువంటి బస్టాండు. ఈ బస్టాండు గత కొన్ని సంవత్సరాల నుంచి మరమ్మతులకు నోచుకోక ఇది శిథిల వ్యవస్థలకు దారితీసేటువంటి పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. దానికి ఉదాహరణే ఒక వారం క్రితం పైన స్లాబు పెచ్చులూడి ఇద్దరు ముగ్గురు ప్రయాణికులకు తలలకు గాయాలై తీవ్ర రక్తస్రావం జరిగి వాళ్ళు ఆసుపత్రి పాలైనటువంటి పరిస్థితి కూడా ఉంది. విచిత్రం ఏంటంటే దానికి మరమ్మతులు చేయాల్సినటువంటి ఆర్టీసీ మరి అధికారులు అక్కడ క్యూ లైన్లకు కర్రలు కట్టి నట్టుగా వాళ్ళు బస్టాండ్లకు ప్రయాణికులు రాకుండా కర్రలు కట్టి అక్కడ వరకు మరి దాని సేఫ్టీ రక్షణ లేనటువంటి ప్లేస్లో అది బస్టాండ్ను మూసేయడం అనేది జరిగింది. అట్లా కాకుండా సత్వరమే బస్టాండ్కు కావాల్సినటువంటి నిధులు ఉన్నాయి, బస్టాండ్కు కావాల్సినటువంటి వనరులు వస్తూ ఉన్నాయి. అక్కడ కిరాయిల చొప్పున కానీ బస్టాండు సైకిల్ స్టాండ్ కానీ ఇతరత్ర ఆదాయంతో బస్టాండ్ను బ్రహ్మాండంగా మరమ్మతులు చేసేటువంటి అవకాశాలు ఉన్నా ఆర్టీసీ డిపో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సుల్తానాబాదు బస్టాండ్ పట్ల అభివృద్ధి పట్ల బస్టాండు మరమ్మతుల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్లనే ఇలా సుల్తానాబాద్ బస్టాండ్ ఒక దీన వ్యవస్థలో కొట్టుమిట్టాడుతుందని చెప్పేసి సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఏఐటీసీగా మేము మరి భావిస్తూ ఉన్నాం.
అయితే రోజు రోజుకు పెరుగుతున్న ప్రమాదాల నుండి కాపాడాలంటూ సుల్తానాబాద్ వాసులు అటు పాలకులకు ఇటు అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో మా కర్మ ఇంతేనంటూ సుల్తానాబాద్ వాసులు సరిపెట్టుకుంటున్నారు. ఇప్పుడు అధికారులు పాలకుల్లో స్పందన వచ్చింది. శిథిలావస్థకు చేరిన బస్ స్టేషన్ను కూల్చివేసి రీమోడిఫై చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. మొన్నటి వరకు ఎన్నికల కోడ్ అడ్డుగా ఉండడంతో ఆగిన పనులు ఇప్పుడు ఎన్నికల కోడ్ ముగియడంతో జోరందుకోనున్నాయి. ప్రయాణికుల సౌలభ్యం కోసం తాత్కాలికంగా పందిళ్లు వేసి బస్ స్టేషన్ పనులు చేపట్టనున్నారు. అయితే రాబోయేది వానాకాలమని, వర్షాలు పడుతున్న వేళ ప్రయాణికులు ఇబ్బందులు పడే అవకాశం ఉందంటున్నారు సుల్తానాబాద్ వాసులు. మగవారంటే ఎక్కడ పడితే అక్కడ రీఫ్రెష్ అయ్యే అవకాశం ఉంటుందని, వాష్రూమ్లు లేకపోతే మహిళల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి ప్రయాణికులకు సదుపాయాలు కల్పించిన తర్వాతే రీమోడిఫై పనులు చేపట్టాలని కోరుతున్నారు.
సుల్తానాబాద్ మున్సిపాలిటీలో బస్టాండు అతి ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ బస్టాండ్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళే బస్సులో చాలా కింద నుంచి వెళ్ళి పైకి ఎక్కే సమయంలో స్పీడ్ తోటి బస్సులు ఎక్కే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఆ ఎక్కే సందర్భంలో ఈనంగా వచ్చే వాహనాలు స్పీడ్గా రావడం వల్ల ఇప్పటి వరకు చాలా యాక్సిడెంట్లు జరిగినాయి.
ఆ యాక్సిడెంట్లు నిర్మూలించడానికి కొరకు ఖచ్చితంగా ప్రతిపాదన తీసుకురావాలి. ఆ బస్టాండు ఏరియాను సమానమైన ప్లేస్లో నింపి చేసినట్టయితే యాక్సిడెంట్లు తక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. దానిపైన ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఆర్టీసీ డిపో వారు యాక్సిడెంట్లు కాకుండా ప్రత్యామ్నాయము ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.
ఇదండి ఘన చరిత్ర గల సుల్తానాబాద్ బస్ స్టేషన్ పరిస్థితి. ప్రమాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన బస్ స్టేషన్ను రీమోడిఫై చేయడంతో పాటు ప్రమాదరహిత బస్ స్టేషన్గా తీర్చిదిద్దాలని కోరుకుందాం. ఇందుకోసం సైన్ బోర్డులు ఏర్పాటు చేయడంతో పాటు ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని వేడుకుందాం. సో అధికారులు ప్లీజ్.